డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంలో భాగంగా ఇవాళ నదీ జలాలు కలుషితం అవుతున్నటువంటి విషయాన్ని మనం మాట్లాడుకుందాం. అనకాపల్లి కాకినాడ సరిహద్దున తాండవ అనే పేరుతో ఒక నది ఉంది. ఆ నది మెల్లమెల్లగా వ్యర్థ పదార్థాలతోటి కలుషితం అవుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ప్రస్తుతం Payakaraopeta, Tuni municipality drainage outlets ఈ నదిలోకి వదులుతున్నటువంటి సందర్భం. దానివల్ల ఈ తాండవ నది కలుషితం అవుతోంది అని ప్రజలు వాపోతున్నారు. అలాగే ఈ నీరు భూమిలోకి ఇంకటం వల్ల బోర్లు వేసినప్పుడు పైకొచ్చేటువంటి నీళ్లు కూడా కలుషితం అవుతున్నటువంటి నీళ్లు, ఉప్పగా ఉండటం, చవ్వలుగా ఉండటం, త్రాగటానికి అనుకూలంగా లేకుండా ఉండటం, త్రాగితే జబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఈ తాండవ నది యొక్క విశేషం ఏమిటంటే ఈ నది ద్వారా ఉన్నటువంటి నీళ్లు పద్దెనిమిది వేల ఎకరాలకు సాగునీరు అందుతోంది. మామూలు విషయం కాదు. మరి పద్దెనిమిది వేల ఎకరాలకు పంటలకు సాగునీరు అందుతుంది అని అంటే ఈ నది నీరు ఎంతగా చూసుకోవాలి, కలుషితం కాకుండా, వ్యర్థ పదార్థాలు నదిలో పడకుండా. మరి కలుషితమైనటువంటి నీరు పంట పొలాలకు వస్తే ఆ పంట పొలాల్లో దిగుబడి ఎలా ఉంటుంది, పొలాలు ఎలా పండుతాయి? అందుకనే రెండు వేల తొమ్మిదిలో పాయకరావుపేట వద్ద ఆనకట్టలు కట్టారు ప్రభుత్వం వారు.
రెండు వేల తొమ్మిదిలోనే ఆనకట్టలు కట్టారు. కట్టి ఈ నీటిని పంట పొలాలకు సాగునీరుగా అందించేటువంటి ప్రయత్నం జరుగుతోంది. అలాగే పాయకరావుపేట, తుని ప్రజలు, ఈ రెండు పట్టణాల యొక్క ప్రజలు వాళ్ళు నిత్యం వాళ్ళ ద్వారా వస్తున్నటువంటి వ్యర్థ పదార్థాలని నదిలో పడేస్తున్నారు. ఇది ఈ మధ్య మీడియాలో కూడా మనం చూసాం. నదిలోకి వెళ్తూ ఉంది వ్యర్థ పదార్థాలు. తుని, పాయకరావుపేట ప్రాంతాల యొక్క ప్రజలు, ఇది ఎంతో ప్రమాదం. నది నీళ్లు కలుషితం అవుతున్నాయి, వ్యర్థ పదార్థాలు చాలా ప్రమాదం. వ్యర్థ పదార్థాలు దాంట్లో అనేకమైనటువంటివి ఉంటాయి. అవన్నీ నీళ్ళల్లో కలిసినప్పుడు ఆ నీళ్లు మళ్ళీ మనకు తాగటానికి అనుకూలంగా లేనప్పుడు, పంట పొలాలకి సాగుకి అనుకూలంగా లేనప్పుడు ఎంత ప్రమాదం అనేది మనం గమనించాలి. అలాగే నదీ పరివాహక ప్రాంతాల్లోని బావుల్లో నీరు ఉప్పగా ఉంటుంది. ఈ నది ఎంత దూరం అయితే ప్రవహిస్తుందో ఈ నదికి రెండు వైపులా ఉన్నటువంటి చిన్న చిన్న గ్రామాలు వాళ్ళు కానీ, మరి ఇరువైపులా ఉన్నటువంటి నివాసం ఉంటున్నటువంటి ప్రజలు బోర్లు వేసుకుంటున్నప్పుడు బోర్లు ద్వారా పైకి వస్తున్నటువంటి నీళ్లు ఉప్పగా ఉంటున్నాయి, చవ్వగా ఉంటున్నాయి, తాగటానికి పనికి రావటం లేదు అనేటువంటిది వచ్చింది. కారణం జనాభా పెరుగుదల. ఎప్పుడైతే జనాభా పెరిగిందో ఈ జనాభా వల్ల వ్యర్థ పదార్థాలు ఎక్కువ వస్తాయి, వ్యర్థాలు ఎక్కువ వస్తాయి జనాభా పెరిగితే. ఈ వ్యర్థాలు పోయి ఎక్కడికి వెళ్తున్నాయి? తాండవ నదిలోకి వెళ్తున్నాయి. వెళ్ళినప్పుడు నదీ నీళ్లు కలుషితం అవుతున్నాయి. నీళ్లు సహజంగా భూమిలోకి ఇంకుతాయి కాబట్టి, బోర్లు వేసినప్పుడు అవే నీళ్లు పైకి వస్తాయి కాబట్టి అవి కూడా తాగటానికి పనికి రావటం లేదు అనేటువంటిది ఆ గ్రామ ప్రజలు, ఆ పట్టణ ప్రజలు, తీర ప్రాంత ప్రజలు, నివాసితులు ఇబ్బంది పడుతున్నారు. త్రాగునీటికి ఇబ్బంది అవుతోంది. మరి ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తున్నారు? నీటిని ఒక చోట నిల్వ ఉంచాలి, ట్యాంకులు కట్టాలి, మున్సిపల్ వాటరు పైపుల ద్వారా నీళ్లు వస్తాయి. మరి నీళ్లు కలుషితం అయినప్పుడు అదే నీటిని మళ్ళీ వాళ్ళు శుద్ధి చేయాలి అని అంటే ఎంత శ్రమ పడాల్సి వస్తుంది? శుద్ధి చేయడానికి ఎన్ని కెమికల్స్ వాడాల్సి వస్తుంది? అసలు నీళ్ళే కలుషితం కాకుండా చూసుకుంటే ఇంత శ్రమ ఉండదు కదా ప్రభుత్వం వారికి కానీ ప్రజలకు కానీ. ఇది మనం గమనించాలి. నదీ జలాలు కలుషితం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది. కలుషితం కాకపోతే అసలు ఎవరికి ఇబ్బంది ఉండదు, ప్రభుత్వం వారికి అంత శ్రమ ఉండదు. గొట్టాల ద్వారా ట్యాంకులకు ఎక్కించి ఆ ట్యాంకుల్లో నీటిని శుద్ధి చేయటం, క్లోరినేషన్ చేయటం చాలా ఇబ్బంది. అందుకని నదీ జలాలు కలుషితం కాకుండా చూసుకోవటం మన అందరి బాధ్యత. ఎక్కడ ఏ జిల్లాలో, ప్రతి జిల్లాలో ఒక నది ఉన్నది. ఏ నది అయినప్పటికి కూడా నదీ జలాలను మనం కలుషితం చేయకూడదు. చివరికి మనం అనుకున్నట్టు మరి విజయవాడ సమీపంలో ఉన్నటువంటి కృష్ణానది పరిసరాల్లో ఉన్నటువంటి నివాసం ఉంటున్నటువంటి ప్రజలు కూడా వ్యర్థ పదార్థాలు మొత్తాన్ని నదిలోకి వదులుతున్నటువంటి డ్రైనేజీ, అలాగే వాళ్ళ కుటుంబ అవసరాలు కోసం వాడుకున్నటువంటి వ్యర్థ పదార్థాలు, మురుగునీరు మొత్తం నదిలో కలుస్తూ ఉంది. మరి అదే నదిలో భక్తులు కొన్ని కొన్ని పర్వదినాల్లో పుణ్యస్నానాలు చేస్తూ ఉంటారు. ఒక్కసారి గమనించండి, ఈ ఒడ్డున ఉన్నటువంటి నివాసితులు మురుగునీటిని నదిలోకి వదిలినప్పుడు, అదే నదిలో భక్తులు పుణ్యస్నానాలు చేసినప్పుడు ఆ నీళ్ళు ఎలా ఉంటాయి? మురుగునీటితో కలిసిన నీళ్ళలో స్నానం చేయటం ఏమిటి? వాళ్ళకు ఆరోగ్యంగా ఉంటుందా అనేది మనందరం ఆలోచించాలి. మరి మనం కూడా అదే నదిలో స్నానం చేస్తాం కదా. మన ఇంటి నుంచి వచ్చినటువంటి మురుగునీరు నదిలో కలవటం వల్ల ఆ నదిలోనే నీళ్ళ స్నానం చేయటం ఏమిటి? కాబట్టి మనం కాదు కదా ఈ నీటిని వాడుకునేది అనుకోకూడదు. మనం కాకపోతే కింది ప్రాంతాల వాళ్ళు ఆ నీటిని వాడుకుంటారు. నదీ జలాల్ని ప్రతి ఒక్కళ్ళు వాడుకుంటారు. నదికి ఇరువైపులా ఉన్నటువంటి గృహాల వాళ్ళు కానీ, రైతులు కానీ, పంట పొలాలకు కానీ ఈ నదీ జలాలను వాడుకుంటున్నటువంటి సందర్భాలే. కాబట్టి నదీ జలాలు కలుషితం కాకుండా చూసుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత. కేవలం ప్రభుత్వాల బాధ్యత అనుకుంటే సరికాదు. ప్రభుత్వాలు ఎంతవరకు చూస్తాయండి? ప్రభుత్వాలు కొంతవరకే. బాధ్యత ప్రతి ఒక్కరిది, ప్రతి గ్రామం వాళ్ళది, ప్రతి మనిషిది, ప్రతి వ్యక్తిది. పరిశుభ్రత, పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది, భూమి మీద నివసిస్తున్నటువంటి ప్రతి మనిషిది. మనం చెప్పుకున్నాం, ఇది ఒక దేశం, రాష్ట్రం సమస్య కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య. మరి వాతావరణ పరిస్థితులు ఇంత మారిపోతున్నాయి, ఉష్ణోగ్రతలు భయంకరంగా ఎక్కువ అవుతున్నాయి. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఉష్ణోగ్రతలు ఎక్కువగా అవుతున్నాయి. కారణం ఏమిటి? వాతావరణ మార్పులు. కారణం ఈ పర్యావరణం విచ్ఛిన్నం అవటానికి ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి లక్షలాది జీవరాశుల్లో ఒకే ఒక జీవి, ఒకే ఒక జంతువు, ఒకే ఒక ప్రాణి ఎవరు అనంటే మనిషే. కేవలం మనిషి వల్లనే పర్యావరణం దెబ్బతింటోంది. ఏ పక్షి వల్ల కానీ, ఏ జలచరం వల్ల కానీ, ఏ జంతువు వల్ల కానీ పర్యావరణానికి హాని లేదు.
పర్యావరణానికి అనుకూలంగానే ప్రకృతికి లోబడే ప్రకృతిలో లభించేటువంటి ఆహార పదార్థాలని, పండు ఫలాల్ని తీసుకునే మిగతా జీవులన్నీ బ్రతుకుతున్నాయి. ఒక మనిషి మాత్రమే ప్రకృతిని తను వశం చేసుకోవాలని, తన చేతుల్లోకి తీసుకోవాలని, తన గుప్పెట్లోకి పెట్టుకోవాలని, తన యొక్క శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో ప్రకృతి మీద పట్టు సాధించాలనేటువంటి అవివేకంతో ఈ పర్యావరణానికి విఘాతం కలిగిస్తున్నటువంటి ఒకే ఒక్క జంతువు మనిషి. మనిషి మనస్సులో మార్పు రాకపోతే పర్యావరణం ఇదే విధంగా ఎప్పటికప్పుడు విచ్ఛిన్నం అవుతూనే ఉంటుంది. ఈ యొక్క ప్రపంచానికి విపత్తు మనిషి ద్వారానే సంభవిస్తుంది అనేటువంటి విషయాన్ని మనందరం గమనించాలి. కాబట్టి నదీ జలాలు చాలా ప్రాముఖ్యం. నీరు జీవనాధారం, జీవాధారం అన్నట్టుగానే నదీ జలాలు చాలా స్వచ్ఛమైనటువంటివి. ఎప్పుడు నిరంతరం పారుతూ ఉంటుంది నది. కాబట్టి దాన్ని కలుషితం చేయకూడదు. ఈ గ్రామాల్లో మన ఇళ్లలో ఉండేటువంటి వ్యర్థ పదార్థాలన్నీ తీసుకొచ్చి నదిలో పడేయకూడదు. మున్సిపాలిటీ వారు ఉన్నారు, అలాగే ప్రభుత్వం వారు ఉన్నారు, ఆ అధికారులు, ఆ సిబ్బంది వచ్చి ఆ చెత్తని తీసుకెళ్తూ ఉంటారు వాళ్ళు. కాబట్టి మనం తీసుకెళ్ళి నదిలో పడేయాల్సిన అవసరం మనకు లేదు, దానికి వేరే సిబ్బంది ఉన్నారు. అలాగని ఈ వ్యర్థ పదార్థాలు మొత్తాన్ని నదిలో పడేసి నదిని కలుషితం చేయకూడదు అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించినట్లయితే పర్యావరణం బాగుంటుంది, ప్రకృతి విధ్వంసం కాకుండా ఉంటుంది. ఈ నాలుగు మాటలు విన్నందుకు SHO AP TV channel ప్రేక్షకులకు ధన్యవాదాలు.